ప్రపంచంలో 195 దేశాలు ఉన్నాయి. వాటి యొక్క ఆర్థిక వ్యవస్థను మనం ఒకసారి పరిశీలిస్తే, లేటెస్ట్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ యొక్క రిపోర్ట్స్ని మనం పరిశీలిస్తే, అందులో 20 దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థలు మాత్రమే $1 ట్రిలియన్ దాటి ఉన్నాయి. అందులో ప్రప్రథమంగా America $30 trillion economy, China $20 trillion economy, Germany $5 trillion economy, India $4.19 trillion economy, అలాగే Japan, UK, France, Switzerland, Saudi Arabia, Poland, మొత్తం కలిపి 20 దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థలు మాత్రమే $1 ట్రిలియన్ దాటి ఉన్నాయి. అటువంటి $1 ట్రిలియన్ని ఒక కంపెనీ, అమెరికాలో ఒక కంపెనీ తన యొక్క CEOకి వార్షిక వేతనంగా ఆఫర్ చేస్తున్నది. ఆ కంపెనీ పేరే టెస్లా. ఈ టెస్లా అనే కంపెనీ ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేస్తూ ఉంటుంది. మెయిన్గా Model X, Model Y, Model S అని హై ఎండ్ లగ్జరీ కార్స్ని ఈ కంపెనీ తయారు చేస్తుంటుంది. ఈ కంపెనీ యొక్క CEO Elon Musk. ప్రస్తుతం కూడా ఈయన ఈ కంపెనీ యొక్క CEO ఉన్నారు. ఆయన యొక్క శాలరీ $23.5 బిలియన్. ఆ శాలరీని ఇప్పుడు $1 ట్రిలియన్గా ఈ కంపెనీ పెంచబోతున్నది. ఈ యొక్క శాలరీని రేపు నవంబర్ 6వ తారీఖున బోర్డు వాళ్ళ యొక్క షేర్ హోల్డర్స్ మీటింగ్లో అప్రూవ్ అయితే ఈ కంపెనీ యొక్క పేరు, అతని పేరు చరిత్ర పుటల్లోకి ఎక్కుతుంది. ఎందుకంటే ఆయన యొక్క వార్షిక పారితోషికము 175 దేశాల ఆర్థిక వ్యవస్థ కన్నా చాలా ఎక్కువ. ఆయనకి ఈ యొక్క ఆదాయాన్ని షేర్ల రూపంలో ఇస్తారంటే 12% of the company shares ఆయనకి ఆ వార్షిక ఆదాయంగా ఇస్తూ ఉంటారన్నమాట. మన ఇండియన్ రూపీస్లో 1 ట్రిలియన్ అంటే లక్ష కోట్లు, అలాగే $1 అంటే 88 రూపాయలు. ఈ లెక్కన ఆయన శాలరీ ఎంతో మీరే ఒకసారి ఆలోచించుకోండి. Thank you very much for watching this video.